ఇది మూడవ కుట్ర, శ్రమలను చూపించి నిన్ను దేవునికి దూరం చేయటం. ఇక నలుగురు కలిసి ఆ మాట మాట్లాడినప్పుడు, నలుగురు కలిసి ఏం ఒరిగింది నీకు దేవుణ్ణి నమ్ముకుంటే ఎగతాళి చేసినప్పుడు ఆటోమేటిక్గా బలహీనలైన వాళ్ళు తేడా పడే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇంకా ఏం చెప్తారు తెలుసా? దేవునికి దూరం అయిపో, అంతకుముందు నువ్వు ఎందులో ఉన్నావో అందులోకి వెళ్ళిపో, బాగుంది, అప్పుడే నీ పని బాగుంది అని ఒక దిక్కుమాలిన సలహా కూడా ఇస్తారు. అంతకుముందు ఉన్న దానిలోకి పో, అప్పుడే బాగుంది నీ పని, ఏంది ఇప్పుడు అంటారు. పని బాగుంది కాదు, అంతకుముందు ఉన్న దానిలో పరలోకం ఉందా? అంతకు ముందున్న దానిలో నరకం తప్పించుకునే దారి ఉందా? కానీ ఇందులో మాత్రం నేను పరలోకం చేరే దారి ఉంది, నేను నరకం తప్పించుకునే మార్గం ఉంది. కాబట్టి నేను యేసు ప్రభు నమ్ముకున్నానంటే నేను ఆయనతో యుగయుగాలు జీవించడానికి నమ్ముకున్నాను, కానీ భూమి మీద భోగాల కోసం కాదు. భూమి మీద భోగాల కోసం కాదు. ఈ భూమి మీద భోగాలు అనుభవించేవాడు పోతాడు, భోగాలు లేనోడు బేదోడు కూడా పోతాడు. ఇది పర్మనెంట్ ప్లేస్ కాదని తెలుసు. అందుకే శాశ్వతమైన రాజ్యంలోనికి చేరాలనే నేను యేసునందు విశ్వాసం ఉంచాను. నిత్యాగ్ని తప్పించుకోవడానికి నేను యేసునందు విశ్వాసం ఉంచాను, నేను దానికోసం ఉంచాను. కాబట్టి ఇక్కడ నీకు కష్టం వచ్చింది, ఇక్కడ నీకు శ్రమ వచ్చింది, ఇక్కడ నీకు ఇబ్బంది వచ్చింది, ఇక్కడ నీకు నష్టం వచ్చింది, ఇక్కడ నీకు బాధలు వచ్చినాయి అని చెప్పి మీరు చెప్పొద్దు నాకు. ఇవన్నీ వస్తాయని నేను మెంటల్గా సిద్ధపడే రక్షణలోకి వచ్చాను నేను. ఇంకా మీకు చెప్పేది ఏంటంటే, మీరు సహా నిత్య జీవానికి చేరాలంటే యేసే మార్గం రండి అని వారిని నీవు పిలిచినప్పుడు ఇక రెండోసారి వాళ్ళు నిన్ను ప్రశ్నించడం అనేది చెయ్యరు. ఎందుకంటే ఈ మనిషికి మనం క్లాస్ బీగితే రిటర్న్ మన క్లాస్ బీకి మనల్ని రమ్మంటది, మనల్ని రమ్మంటాడు, ఎందుకు వచ్చిన గొడవ అని వాళ్ళు సర్దుకుంటారు. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని మీరు జాగ్రత్త పడాలి. మూడు సంగతులు. నాలుగవది, మూడు సంగతులు ఏంటి? రక్షణలోకి రాకుండా జాగ్రత్త పడతాడు. ఒకవేళ నువ్వు తప్పించుకుని రక్షణలోకి వస్తే వచ్చిన నిన్ను నీ శరీరేచ్ఛలు, భోగాలు, లోభాలు చూపించి నిన్ను మళ్ళా వెనక్కి తిప్పడానికి కుట్ర చేస్తాడు సైతాను. రెండు, ఒకవేళ వాటికి నువ్వు లొంగకపోతే శ్రమల పాలు చేసైనా సరే నిన్ను ఎలాగైనా వెనక్కి తిప్పడానికి వాడి వంతు వాడు కుట్ర చేస్తాడు. ఇది మూడు. ఇక నాలుగవది, ఇప్పుడు మనం చదివించినటువంటి వచనం మీకు అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది కదా? ఎంతమంది క్లారిటీ ఉంది మ్యాటర్లో? రైట్. ఇక నాలుగవది, దయ్యాలు ఇప్పుడు నేను చెప్పిన మూడు రకాల్లో శోధించడం కాకుండా నాలుగవది, దయ్యాలు బోధ చేస్తాయట. బోధ. ఈ బోధ ఎందుకు చేస్తాయి అంటే మనల్ని విశ్వాస భ్రష్టులుగా చేయడానికి. మీరు కాస్తో కూస్తో ఆత్మీయ అనుభవం పొందినవారు, కాస్త సీనియర్స్గా ఉన్నారు అనే నమ్మకంతో చెప్తున్నా, గ్రహించగలరని.
జాగ్రత్తగా ఈ విషయాలు తీసుకోండి, ఇదే కీలకమైన విషయం. నాలుగవ విషయం, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధీకుల వేషధారణ వలనను మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి, దయ్యముల బోధ అన్నదాన్ని అండర్లైన్ చేయండి.